ఓకే అండి, ఇవాళ నా ఓటును వినియోగించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ముందు మీడియా పూర్వకంగా గడిచిన 2 నెలలకు కానివ్వండి, ట్రాఫిక్ పరంగా అయినా సౌండ్ల పరంగా కానివ్వండి, మా ర్యాలీల పరంగా కానివ్వండి, ప్రజలకు ఏదైనా అసంతృప్తి కలిగి ఉంటే ముందుగా క్షమాపణ చెప్తున్నాను. అలాగే మనం 2047 అనే ఒక స్వర్ణ యుగానికి ఈరోజు అడుగులు వేయబోతున్నారు ప్రజలందరూ కూడా. 1947 పరిస్థితుల్లో నుంచి 2047లోకి ప్రతి ఒక్కరూ అడుగు పెడుతూ చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ప్రజా తిరుగుబాటులాగా బారులు తేరి ఉన్నారు ఓట్లు వేయడానికి. ఇది చాలా శుభ సంకల్పం. ఎక్కడెక్కడి నుంచో కూడా ఇతర స్టేట్స్ నుంచి, అదర్ స్టేట్స్ నుంచి, ఫారెన్ నుంచి కూడా బయలుదేరి ఈరోజు ఓటు వినియోగించుకోవడానికి వెల్లువెత్తున రావడం జరిగింది. ప్రతి ఒక్కరం చాలా అద్భుతంగా పర్యవేక్షిస్తూ దొంగ ఓట్లు పడకుండా కూడా చూసుకుంటూ ఉన్నాము. అయితే ఎక్కడ అనివార్య కారణాల వల్ల ఏదైనా జరిగినా కూడా దాన్ని ఊరుకోబోము అని కూడా నేను చెప్తూ ఉన్నాను. చాలా బాగుంది. అయితే ఈ మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రజల స్పందన కానివ్వండి, ప్రతి ఒక్కరు నాతో వెంట ఉండి నడిచిన తీరు కానివ్వండి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అభివాదాలు చెప్తూ పాదాభివందనాలు చేస్తూ ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం నాకు వచ్చింది. ప్రజాసేవలోకి నేను పాత్రరాలు అవ్వబోతూ ఉన్నాను, ప్రజలకి చేరువలో ఉండబోతున్నాను, అభివృద్ధిలో నా వంతు కృషి నేను చేయబోతున్నందుకు చాలా ఆనందంగా ఉందండి.